కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ ఎస్పీఎం పేపర్ మిల్లు కార్మికుల ఆవేదన. ఎన్నికలు లేకుండా నాలుగేళ్ల అగ్రిమెంట్ గుర్తింపు సంఘం ఎన్నికలు లేకపోవడంపై తీవ్ర అసంతృప్తి. స్థానిక నేతల నిర్లక్ష్యం వల్ల ఎన్నికలు జరగడం లేదు. స్థానికులకు తక్కువ వేతనం, స్థానికేతరులకు ప్రాధాన్యత. సిర్పూర్లోని జేకే ఎస్పీఎం పేపర్ మిల్లు కార్మికుల సమావేశం నిర్వహించారు. రెండు వేల పద్దెనిమిదిలో మిల్లు పునః ప్రారంభమైన తర్వాత ఇప్పటి వరకు కార్మిక గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించకపోవడంపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మిక గుర్తింపు సంఘం ఎన్నికలు తక్షణమే నిర్వహించి స్థానిక కార్మికులకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని, మిల్లు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకు, ట్రేడ్ యూనియన్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఎస్పిఎం పేపర్ మిల్లో పనిచేస్తున్న అందరి కార్మికులమున ఇప్పటి వరకు రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు వేతన సవరణ జరగడం లేదు. పది మంది కమిటీని మేనేజ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ చేసి వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని వాళ్ళకు నచ్చినట్టే అగ్రిమెంటు చేసుకోవడం జరిగింది యాజమాన్యం. స్థానికులకు ఉద్యోగాలు లేక, ఉద్యోగ భద్రత లేక, ఇక్కడ పిల్లలు చదువుకొని బీటెక్, డిగ్రీ, ఇంజనీర్ చదివిన విద్యార్థులకు ఎవరికి కూడా స్థానికంగా ఉద్యోగాలు ఇవ్వడం లేదు. పర్మనెంట్ కార్మికులు లోపల పనిచేసేటప్పుడు డిపార్ట్మెంట్లో హరాస్మెంట్ ఎక్కువ, పనిచేసిన కార్మికునికి ఇంక్రిమెంట్ లేదు, ఆయన గ్రేడ్ లేదు, కాంట్రాక్ట్ లేబర్కి ఒక రె రెగ్యులరైజేషన్ చేసే విధానం లేదు, పర్మనెంట్ చేసే విధానం లేదు. అన్ని విధానాలని తుంగలో దొక్కి యాజమాన్యం కార్మికుల పక్షాన ఏకపక్షంగా వాహిస్తూ అందరు కార్మికులను ఆయన గుప్పెట్లో బ్రిటిష్ పరిపాలనలో ఎలా ఏ విధంగా మమ్మల్ని అనగా దొక్కిల్లో ఆ విధంగా తొక్కడం జరుగుతున్నది. పది మంది కమిటీ వాళ్ళు ఏ విధంగా సవరణ వేతనం చేసిందో అది ఇప్పటి వరకు కార్మికులకు వివరించిన పాపన పోలేదు. ఆ కమిటీ ద్వారానే ఏ విషయమైనా చర్చించి కార్మికులని చాలా కష్టాలు నెట్టడం జరుగుతున్నది.